Vemulawada ప్రభుత్వ మండల పరిషత్ ప్రైమరీ హై స్కూల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ పేరుతో మరి సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన వివిధ రకాల సైన్స్ సంబంధిత ప్రదర్శనలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఉమ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని పెంపొందించేందుకు కృషి చేస్తున్నామంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓకే వస్తుంది. ఓకే.
ఈరోజు భారతీయ సైన్స్ డే దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు సివి రామన్ గారి సైన్స్ డే గురించి పిల్లలు అందరూ మా పాఠశాలలో ప్రయోగాలు చేయడం జరిగింది. తను మొత్తానికి ప్రపంచంలో ధీటుగా భారత పతాక రెపరెపలాడే విధంగా మన ప్రపంచానికే నోబెల్ బహుమతి తెచ్చుకొని ప్రపంచానికే గొప్ప పేరు తెచ్చారు వారు. వారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా మనకు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజున సైన్స్ డే జరిగింది. మన భారతదేశంలోనే పుట్టి, మన భారతదేశంలోనే చదివి, మన భారతదేశంలోనే ఎన్నో విధాలుగా ప్రయోగాలు చేసి గొప్ప పేరు తెచ్చుకున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గొప్ప పేరు తెచ్చి మన కూడా మన ఉపాధ్యాయుల పక్షాన సైన్స్ డే సందర్భంగా ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు తెలియజేస్తున్నాను. నోబెల్ బహుమతి తెచ్చుకున్నందుకు మాకు కూడా ఎంతో గర్వకారంగా చేసుకుంటున్నాము. సైన్స్ డే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రోజున మనకు ఇది సైన్స్ డేగా ప్రకటించడం జరిగింది. ఎప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇది జరిగింది కనుక మనం ఇప్పుడు సైన్స్ డే చేసుకుంటున్నాం. అందరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.